జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరూ లేరని ఒక సత్యం. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరూ లేరని ఒక సత్యం. సంతృప్తిని సమృద్ధిని అనుభవిస్తున్నా, ఆకాశమే సరిహద్దుగా సాగిపోతున్నా. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరూ లేరని ఒక సత్యం. ఏర్పరచుకున్నాను ఒక లక్ష్యం, నిరతము యేసుని స్తుతించాలని. కూడగట్టుకున్నాను శక్తంతయు, నిరతము యేసుని చాటించాలని. ఆయిసే నిత్య రాజ్యము, ఆయిసే గొప్ప సత్యము, ఆయిసే నిత్య రాజ్యము, ఆయిసే గొప్ప సత్యము. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరూ లేరనే ఒక సత్యం. నిర్మించుకున్నాను నా జీవితము, సతతము యేసులో జీవించాలని. పయనిస్తూ ఉన్నాను నా బ్రతుకులో, యేసయ్య చిత్తము జరిగించాలని. ఆయేసే సత్య మార్గము, ఆయేసే నిత్య జీవము, ఆయేసే సత్య మార్గము, నిత్య జీవము. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరనే ఒక సత్యం. సంతృప్తిని సమృద్ధిని అనుభవిస్తున్నా, ఆకాశమే సరిహద్దుగా సాగిపోతున్నా. జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవరు లేరని ఒక సత్యం.